Hi friends, welcome to Mamathavlogs. Good evening friends. ఈరోజు నేను సొరకాయ పాయసం చేయబోతున్నా. సొరకాయని ఇలా కట్ చే చిప్ప తీసి ఇలా కట్ చేసుకొని ఇత్తులు తీసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇత్తులు వేయకూడదు, ఓన్లీ ఇత్త మాత్రం వేయాలి. దీన్ని తురుమ తురుముకొని వేయాలి ఫ్రెండ్స్. ఇట్లా తురిమేది ఉంటుంది కదా, దీంతో తురుముకొని ఇట్లా తురుముకొని వేయాలి ఫ్రెండ్స్. ఇలా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కడాయిలో కొంచెం నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి వేసిన ఫ్రెండ్స్. మీ దగ్గర నెయ్యి, మీరు నెయ్యితోనే చేసుకోవాలంటే ఎక్కువ నెయ్యి వేసుకోవచ్చు. నేను కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేస్తున్నా. కాజు, బాదం, కిస్మిస్ దీంట్లో వేసి ఇది కొంచెం ఇది అయ్యేదాకా నూనెలో రోస్ట్ చేయాలి ఫ్రెండ్స్. నూనెలో ఏంపాలి ఫ్రెండ్స్. కాజు, బాదాము, కిస్మిస్ మూడు నూనెలో ఏంపాలి. ఇది చాలా సల్వా ఫ్రెండ్స్, సోరకాయ మంచిది, ఇది హెల్త్కి మంచిది. ఇప్పుడు ఇదే కడాయిలో సోరకాయ అప్పుడే తురిమి పెట్టుకున్నా కదా ఫ్రెండ్స్, అది వాటర్ వస్తుంది. వాటర్ అంతా పంపి ఇలా పెట్టుకున్నా ఫ్రెండ్స్. దీన్ని ఇదే కడాయిలో ఇలా వేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ తక్కువ పడితే ఆయిల్ వేసుకోవచ్చు. నాకు ఆయిల్ తక్కువ పడింది, నేను మళ్ళీ ఆయిల్ వేస్తున్నా. మీరు కాలుస్తే నెయ్యి ఉంటే కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సోరకాయని మేము బాగా కుక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కుక్ కావాలి ఫ్రెండ్స్ బాగా. ఇది నీళ్ళు ఇచ్చి దగ్గరికి అవుతుంది, అంతదాకా కుక్ కావాలి. ఇది బాగా మంచిగా కుక్ అవుతుంది. ఇది కుక్ చేసుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా రావాలి. ఇట్లా వాటర్ వాటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదంతా పోయి ఇట్లా అయింది. ఇప్పుడు ఇట్లా రావాలి. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో చూస్తా చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అదే కడాయిలో పాలు పోస్తున్నా. నేను కొంచెమే సొరకాయ ముక్కలు తీసుకునే దానికి కొంచెం హాఫ్ లీటర్ కొంచెం పాలు, కొంచెం వాటర్ పోస్తున్నా ఫ్రెండ్స్. మీకు పాలు ఇంకా కావాలంటే పోసుకోవచ్చు. నేను ఇంకొక ఇంకా కొంచెం పాలు పడుతుంది నాకు, అందుకే ఇంకో కొంచెం పాలు పోసుకుంటున్నా. నేను హాఫ్ లీటర్ పాలు పోసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది పాలనే బాగా ఉడికియాలి, సొరకాయ ముక్కలు అవి ఉడకవు. ఇది పాలనే బాగా ఉడికియాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ ఉడికిద్దాం. ఇది మేము అప్పుడే వేంపుకున్న కిస్మిస్, బాదం అవన్నీ వేసి ఉడికిద్దాం ఫ్రెండ్స్. హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఇది పాలు ఇప్పుడు మరగాలి, బాగా కొంచెం మరగాలి. కొంచెం మరిగినట్లు అయినప్పుడు మేము సొరకాయని తురిమినాం కదా, సొరకాయని వేసుకున్నాం. పాలు మరిగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మరుగుతూ ఉన్నాయి పాలు. ఇప్పుడు మరిగే పాలు సొరకాయ తురుమును వేసుకున్నాము. ఇవి ఇది ఇంకా బాగా కుక్ అవ్వాలి ఫ్రెండ్స్. సొరకాయ ము సొరకాయ తురుము మొత్తం బాగా కుక్ అవ్వాలి. అంతవరకు పాలు కూడా కొంచెం థిక్నెస్ వస్తాయి, అంతవరకు కుక్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా థిక్గా అయింది. ఇంత థిక్నెస్ వస్తే చాలు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, సొరకాయ పాయసం రెడీ అయింది. చాలా టేస్టీ ఉంటుంది, చాలా హెల్దీ కూడా ఇది. సొరకాయ ఎండాకాలం చాలా సలవాగా ఉంటుంది. ఇది తినండి, చేసుకొని తినండి ఫ్రెండ్స్. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.